హాయ్ అండి అందరికీ. మామిడికాయల సీజన్ అయిపోతుంది కదండి. ఇలా పచ్చి మామిడికాయలు దొరికినప్పుడు కోరు పచ్చడి చేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నారనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెం తీసుకుని తాలింపు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. నేను ఆల్రెడీ ఒక 10 కాయలు చేసుకుని పెట్టుకున్నాను, మీకు చూపిద్దామని ఈ 2 మామిడికాయలతో చేసి చూపిస్తున్నానండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇలా కోరుకునేది ఉంటుంది కదండి, మామిడికాయ చక్కగా ఇలా చెక్కు తీసేసుకుని ఇలా కొంచెం పెద్ద హోల్స్ ఉన్న కూరం వైపు కోరుకోవాలండి. ఇలా మొత్తం మామిడికాయ అంతా కూడా టెంక రాకుండా జాగ్రత్తగా చూసుకుని కోరుకొని, టెంక వస్తే మళ్ళీ చిరిచేది వస్తుంది. ఇలా కోరేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలా కొంచెం రంగు వచ్చిందండి. ఇలా రంగు వచ్చినా పుల్లగా ఉంటే పర్వాలేదు. ఇదైతే మాత్రం ఈ మామిడికాయలు అయితే మాత్రం చాలా పుల్లగా ఉన్నాయండి. అలా చూసుకుని తీసుకోండి. పుల్లటి మామిడికాయలతోనే బాగుంటుంది. తీపి వస్తే కనుక తీసేయండి. ఈ 2 మామిడికాయలకి నేనైతే ఒక 1.5 స్పూను ఉప్పు అయితే వేసుకున్నాను. నాకు ఆవపిండిలో కొంచెం ఉప్పు ఉంటుందండి, అందుకు ఉప్పు తగ్గించి వేసాను. ఒక 2.5 స్పూన్ల వరకు కారం వేసానండి. మీరు తినే కారాన్ని బట్టి ఉప్పుని బట్టి కూడా అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. నాకైతే 2.5 స్పూన్లు సరిపోయింది. ఇలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు ఆవపిండి వేసుకోండి. ఆవపిండి మెంతిపిండి ఎక్కువ అక్కర్లేదండి, కొంచెం టేస్ట్ పెరగడానికి అంతే. ఒక పావు స్పూన్ వరకు తక్కువగానే మెంతిపిండి వేసుకోండి. నేనైతే ఆవకాయ అయిపోయిన తర్వాత ఇలా ఆవాలు ఉంటాయి కదండి, మిగిలిన ఆవాల్ని చక్కగా ఒకసారి ఎండలో పెట్టుకుని ఉప్పు వేసుకుని కొంచెం ఇలా బరగ్గా మిక్సీ చేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడైనా ఒక మామిడికాయ ఉన్నా లేకపోతే దోసకాయ ఉన్నా దొండకాయలు ఉన్నా అప్పటికప్పుడు రెడీ చేసుకుని పెట్టుకోవచ్చు. ఇలా ఆవపిండి అయితే ఇలా చేసుకుని ఉంచుకుంటే ఎన్ని రోజులైనా వాడుకోవచ్చండి, బయట కొనక్కర్లేదు. అలాగే మెంతులను కూడా దోరగా ఖాళీ మూకుట్లో దోరగా ఫ్రై చేసుకుని బరగ్గా మిక్సీ చేసుకోవాలండి. బాగా మెత్తగా చేసుకోకూడదు. ఇలా చేసి పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చండి. చక్కగా ఇన్స్టెంట్ పచ్చళ్ళు అవి పెట్టుకున్నా మనం అప్పటికప్పుడు కొద్ది కొద్దిగా అంటే మిక్సీ చేయలేం కదా. ఇలా చేసి పెట్టుకుంటే ఎన్ని నెలలైనా ఉంటుందండి. తడి స్పూన్లు అవి పెట్టకుండా ఉంటే ఎన్ని నెలలైనా నిలవ ఉంటుంది. మీకు నచ్చితే మీరు కూడా ఇలా చేసుకుని పెట్టుకోండి. ఈ ఉప్పు కారం ఆవపిండి మెంతిపిండి అన్నీ బాగా కలుపుకోండి మామిడికాయకి. ఇది చేసిన తర్వాత ఒక గంటకే తినేయచ్చండి. ఇది ఎక్కువ రోజులు ఊరాలి లేకపోతే నెక్స్ట్ డే తినాలి అలా ఏముండదు, అప్పటికప్పుడు కూడా చేసుకోవచ్చు. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ బటన్ ప్రెస్ చేస్తే నా ఛానల్లో వచ్చే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి.
ఇలా కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు ఉప్పు కారం అది అడ్జస్ట్ చేసుకోవడానికి ఒకసారి టేస్ట్ చూడండి. ఏదైనా ఉప్పు కానీ కారం కానీ పడితే కనుక ఇప్పుడే వేసుకోండి. నేను ఇందాక పసుపు వేయటం మర్చిపోయానండి. పసుపు కూడా ఒక పావు స్పూన్ వరకు వేసుకుని ఒకసారి కలుపుకోండి. మొత్తం పైనుంచి కింద కలిపేసుకున్న తర్వాత తాలింపులకి వేరుశనగ నూనె కానీ పప్పు నూనె కానీ వేసుకోండి. తాలింపు దినుసులు, వెల్లుల్లిపాయలు బాగా దోరగా వేగిన తర్వాత ఒక 2 ఎండుమిరపకాయలు, కాస్త కరివేపాకు కూడా వేసి అన్నీ దోరగా వేగిన తర్వాత కాస్తంత ఇంగు వేయండి. ఈ పచ్చడికి ఇంగు టేస్ట్ బాగుంటుంది. అన్నీ వేసుకున్న తర్వాత చక్కగా రోస్ట్ చేసుకుని ఈ వేడివేడిదే ఈ పచ్చడిలో కలుపుకోండి. అలా వేడివేడిది కలుపుకోవడం వల్ల మామిడికాయలో కానీ ఎందులోనూ తేమ ఉంటే కనుక ఆ వేడికి బూజు రాకుండా 2-3 రోజులైనా నిలవ ఉంటుందండి. ఇది వారం రోజుల వరకైనా ఉంటుందండి. కాకపోతే మనం తడి స్పూన్లు అవి పెట్టకూడదు. ఇది రైస్లోకి, దోశల్లోకి, ఎందులోకైనా బాగుంటుందండి. టిఫిన్లోకైనా అన్నిటిలోకి చాలా టేస్ట్ బాగుంటుంది. మీరు మామూలుగా రెడీ చేసుకుని పెట్టుకున్న తర్వాత ఈ తాలింపు వేయకుండా అలా స్టోర్ చేసుకుంటే 2-3 నెలలైనా ఫ్రిడ్జ్లో ఉంటుందండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కాస్త ముద్ద తీసుకుని ఇలా తాలింపు పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇలా బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకున్నాం కదండి. ఆగండి ఆగండి, అప్పుడే అయిపోయింది అనుకుంటున్నారా? ఈ గిన్నెలో కాస్తంత అన్నం వేసుకోకుండా రుచి చూడకుండా ఉంటే ఆవకాయ ఫీల్ అవుదండి. ఆవకాయలాగానే కూర పచ్చడి కూడా ఫీల్ అవుతుంది. అందుకే గిన్నెలో కాస్త అన్నం వేసుకుని కలుపుకుని చూసుకున్నారనుకోండి, ఇందులో అన్నం ఉప్పు పెడితే తగ్గితే ఇప్పుడే వేసుకోవచ్చు. మొత్తం అంతా కూడా కలుపుకుని అవసరమైతే కొద్దిగా నూనె వేసుకోండి, లేకపోతే ఇలా అయినా టేస్ట్ చూడండి. చాలా అంటే చాలా బాగుంటుందండి కూర పచ్చడి. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంతేనండి ఈరోజు వీడియో. Bye friends.